Hi friends, ఎలా ఉన్నారు అందరూ?
Hi friends, hello friend, బాగున్నాడా?
బాగున్నారా? మేము బాగున్నాం.
బాగున్నాం మేము.
చూడండి, మా పిన్ని హోమ్కి వచ్చినాం.
పార్కు పార్కులో గుడి ఉన్నది, పెద్ద పార్కు. ఎలా కూర్చున్నాడో పిల్లలు.
చూడండి, పిన్ని వాళ్ళ కమ్యూనిటీలో ఎంత పెద్ద ఉంది పార్క్. చూడండి, పార్క్ చూపిస్తున్నాం. మరి రుత్విక్ అయితే చాలా ఎంజాయ్ చేసింది పార్కులో. చూడండి ఎంత బాగుందో పెద్దగా.
హాయ్ ఫ్రెండ్స్,
ఆగో చూడండి ఎంత పెద్దగా ఉంది పార్క్. ఆడుకునేటి గేమ్స్ అన్నీ ఉన్నాయి ఇందులో.
చెట్లు కూడా ఉన్నాయన్నమాట.
సన్సెట్ ఎట్లా కనిపిస్తుంది సన్,
కొంతమంది కొంతమంది చెట్టులు తెంపుకొని పోయినారంటే కొన్ని.
ఎంత బాగుంది కదా పార్కు, నీట్గా పెద్దగా మంచి గ్రీనరీతో ఉంది.
అవును, ఇంకా ఇంకా ఒక పైప్ ఉన్నది.
చూడండి, అన్ని చెట్లే ఉన్నాయి.
చెట్లే చెట్లు ఉన్నాయి అంట. అది ఇది ఏమో కొమ్ము చెట్టు, ఆ చెట్టే
ఇది వెరైటీ చెట్టురా, బాగుందని చూపిస్తున్నా.
ఇదే చెట్లు, పెద్ద చెట్లు, ఇది చాలా బాగుంది. ఇదే ఇదేదో కొంచెం బాగుంది కదా,
మామిడి చెట్లు, అన్ని రకాల చెట్లు,
ఉన్నాయి. ఇంకా మట్టి, అక్కడ ఒక టెంపుల్ ఉన్నది.
టెంపుల్ ఉంది, అమ్మవారి టెంపుల్ ఉంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇంకా చిన్న చెట్టు ఉన్నది,
చూడండి, కరివేపాకు చెట్టు
అంత బాగుంది కదా. ఇగో ఇదే గేట్, ఇక్కడ ఉన్నాయి పువ్వులు.
చూడండి, కనకాంబరం చెట్లు కూడా ఉన్నాయి. చూడండి అమ్మవారు, ఇది అమ్మవారి టెంపుల్ ఫ్రెండ్స్.
అమ్మవారు లోపట అమ్మవారు లోపట ఉంటాడు.
కింద శివుడు ఉన్నాడు.
ఇక్కడ శివుడు ఉన్నాడు, ఒక చిన్న శివుడు ఉన్నాడు.
కనకాంబరాలు చూడండి, చిట్టి కనకాంబరాలు. చాలా ఇయర్స్ తర్వాత చూస్తున్నా. మీ మీరు ఈ మధ్యలో చూసిరే చెప్పండి. నేనైతే చాలా ఇయర్స్ తర్వాత ఇక్కడ చూస్తున్నా పార్కులో. చూడండి ఎంత బాగా పెట్టిరో, చాలా గ్రీనరీ ఉంది పార్కు.
అవును, పువ్వులు చూడండి బాగుంది. ఇంకో ఇక్కడ పర్పుల్ పువ్వులు, వైట్ పువ్వులు అన్నీ ఉన్నాయన్నమాట.
అన్ని చెట్లు,
ఇది చూడండి ఒక్కసారి చెట్టులు, ఆ చెట్లు చూసారు కదా మీరు. ఇంకో చూడండి చూడండి పిల్లలు ఎలా ఆడుకుంటున్నాడో సంతోషం. అక్కడ ముందట ఎక్సర్సైజ్ ఉన్నది, అలా ఆడుకుంటున్నారు క్రికెట్.
అందరు ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నారు.
ఇంకా బాగుంది. ఇక్కడ ఒక రెండు మెట్లు, త్రీ మెట్లు ఉన్నాయి, కానీ బాగుంది, అంత బాగుంది, నీట్గా ఉన్నది. అమ్మమ్మ ఉన్ను తాత, చిట్టి మామ, నేను నేను అమ్మ వచ్చిందన్నమాట. అది మా చిన్న మామ అన్నమాట. అంత చూడండి. ఇప్పుడైతే నెక్స్ట్ సెకండ్ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి ఇంకా పెద్దపేటకి వెళ్తున్నమాట.
ఇదే పార్క్ చూడండి, చెట్లు ఎలా ఉన్నాయో మంచి మంచిగా. అవును ఫ్రెండ్స్, చాలా చాలా అంటే పెద్ద పార్క్.
చాలా పెద్ద పార్క్ ఇది.
చూడండి, ఇంత చిన్న చెట్టులు, బుజ్జి చెట్టులు అన్నీ ఉన్నాయి. కొంతమంది మట్టిలో ఆడుకుంటే కొంతమంది ఆడుకుంటాడు. చూడండి ఫ్రెండ్స్, ఇవే మూడు మూడు ఉన్నాయి కానీ దాని లోపలికి వెళ్ళకండి ఫ్రెండ్స్. ఇంకో చూడండి ఎంత చెట్టులో ఇక్కడ కూర్చోవచ్చు.
బెంచ్ల మీద కూర్చోవచ్చు, మంచి వెదర్ని ఆస్వాదించవచ్చు, గ్రీనరీని చూడవచ్చు.
చూడండి, ఎక్కడైనా కూర్చోవచ్చు చైర్స్ ఉంటే.
చాలా ఆహ్లాదంగా ఉంది పార్క్, మొత్తం గ్రీనరీయే.
అవును ఫ్రెండ్స్, గ్రీన్.
చూడండి అంత.